నందు సార్,
మా అమ్మాయి మీ ఫ్యాన్.
Sir photo.
అన్న వెనక్కి పడిపోతాం అన్న.
పెట్టు పెట్టను.
సార్ అందరికీ నమస్కారం. నేను మీ నందు. తిరుమల దర్శనానికి వచ్చాం, వెంకటేశ్వర స్వామి దర్శనానికి. చాలా కాలం తర్వాత నేను ఇక్కడ రావటం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే ఏర్పాట్లు కానీ, ఇక్కడ కొత్త సిస్టమ్ ఏ ఏ రకంగా అయితే సామాన్యులందరికీ ఖచ్చితంగా దర్శనం కలిగేలాగా, ఇబ్బంది కలగకుండా సామాన్యులందరూ వచ్చి దర్శనం చేసుకునే దానికి వీలుగా చేసినటువంటి కొత్త ఏర్పాట్లు నిజంగా అద్భుతం అనే చెప్పాలి. చైర్మన్ గారికి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి స్పెషల్లీ thanks for that. ఎటువంటి ఇంతకు ముందు కంపారిజన్ అని కాదు కానీ ఎటువంటి ఎవరైనా సరే దేవుడి ముందు సమానులే, సామాన్యులే, అందరికీ ఒకే రకమైనటువంటి ప్రయారిటీ ఇవ్వటం, అందరికీ ఒకే రకమైనటువంటి ఈక్వల్ ఫెసిలిటీస్ కల్పించటం అలా చేస్తున్నారు. కాబట్టి చాలా చాలా సంతోషం. అండ్ నా చేతిలో చూస్తున్నారు కదా ప్రసాదాలు అద్భుతంగా ఉన్నాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ప్రసాదం తీసుకునే ప్రయత్నం చేయండి. కొంచెం రష్ ఉన్నా సరే వీలు చేసుకుని పేషెన్స్తో ఉండి అన్ని ప్రసాదాలు తీసుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా బాగుంది. వన్స్ అగైన్ మొత్తం తిరుమల దేవస్థానానికి సంబంధించి ఇంత మంచి అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్న వారందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఓం నమో వెంకటేశాయ. Thank you. దండోరా అనే ఒక సినిమా చేస్తున్నాను, అనౌన్స్ చేశారు. నేను మన శివాజీ గారు, నా ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నాను శివాజీ గారు, ఆ సినిమా చేస్తున్నాను. తర్వాత నేనే ప్రొడ్యూస్ చేసినటువంటి ఒక సినిమా ఒక పెద్ద బ్యానర్లో రిలీజ్ అవబోతుంది. వాళ్ళు అనౌన్స్ చేస్తారు త్వరలో, నాకు తెలిసి ఆగస్ట్ మొదటి వారంలో అనౌన్స్ చేస్తారు, లేదంటే రెండో వారంలో అనౌన్స్ చేస్తారు. ఒక పెద్ద హీరో, ఇంకా వాళ్ళ నాన్నగారు నిర్మాత. నేను నేను పేరు వాళ్ళు చెప్పేంత వరకు నేను చెప్పకూడదు కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేస్తారు త్వరలో. అగ్లీ స్టోరీ అని ఇంకో సినిమా చేశాను. అది ఈ మూడు సినిమాలు వెంటనే వరుసగా రిలీజ్ ఉన్నాయి. సో దేవుడి దయ, వెంకటేశ్వర స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు. Thank you sir.